నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు సింపుల్ వేలోని సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో మరి చేసే విధానం చూసేద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, కొత్త వారు కూడా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, బగారా రైసు, ఇడ్లీ, మామూలు రైస్లోకి చాలా కమ్మగా ఉంటుంది. మరి ఒకసారి మీరు కూడా ఇలా ఇప్పటివరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఎలా ఉందో మా కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడైతే నేను ఒక గ్లాసున్నర తీసుకున్నాను కందిపప్పు, ఒకటిన్నర గ్లాసు ఈ గ్లాసుతో తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని వాటర్ తీసుకుందామండి. ఇప్పుడు మూడు సార్లు కడిగిన తర్వాత ఈ గ్లాస్తోని నాలుగు గ్లాసులు వాటర్ వేసాను. ఎందుకంటే పప్పు నానబెట్టలేదు కాబట్టి చక్కగా సరిపోతుంది. ఒకటిన్నర గ్లాసుకి నాలుగు గ్లాసులు, ఆరు విజిల్లు వస్తే సరిపోతుంది. అలా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసినాక ఒక స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కూడా ఆయిల్ వేసుకుంటే మనకి పప్పు పొంగకుండా ఈజీలు వస్తుంది. ఈ విషయాన్ని కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే గమనించండి. వెజిటేబుల్ అయితే దోసకాయలు సగం, రెండు బెండకాయలు, ఒక వంకాయ తీసుకున్నాను. ఇది లాస్ట్లో కట్ చేసుకుందాం వంకాయ అయితే. ఇప్పుడు క్యారెట్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇవి కట్ చేసి పెట్టుకున్నాను దోసకాయ ముక్కలు కనుక. టమాటాలు అయితే రెండు తీసుకున్నాను, రెండు ములక్కాయలు తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను శుభ్రంగా. ఇప్పుడు కుక్కర్ అయితే మనకి విజిల్ అయిపోయింది. ఆరు విజిల్లు వచ్చాయండి. ఆరు విజిల్కి మనకి విజిల్ పోయినాక తీసి చూస్తే ఇలా ఉంది చూడండి. ఈ విధంగా వచ్చింది పప్పు మనకి. ఎందుకంటే మనం నానబెట్టుకోలేదు కాబట్టి మనకి నాలుగు నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుంటే ఇలాగ మెత్తగా ఉడికిపోతుంది. నేనైతే ఇలాగ రుబ్బి పెట్టాను. ఇప్పుడు చింతపండు పులుసు అయితే ఒక టమాటా సైజంత చింతపండు పులుసు తీసుకొని ఈ విధంగా పోసాను. కొంచెం పులుసు పక్కన పెట్టాను. పులుసు ఎప్పుడు వేయాలో చూపిస్తాను. ఈ విధంగా అంతా కూడా పులుసు వేసుకున్నాక కలిపి పెట్టుకోవాలి పప్పు అయితే. ఇప్పుడు పోపుకైతే బాండి పెట్టి తగినంత ఆయిల్ వేసాను. ఇందులో నాలుగైదు పావులు ఆయిల్ వేసాను. ఆయిల్ వేయడం తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఒక్క పావు స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే బాగుంటుంది. ఆరేడు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసాను, అలా వేసుకోండి. మూడు నాలుగు ఎండుమిరపకాయలు కూడా మధ్యలో తుంచి వేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఉల్లిపాయ మీడియం సైజు ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి వేసాను, అలా వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా నాలుగైదు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. వేసుకున్నాక అలా ఒకసారి కలుపుకోండి. రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకున్నాక కలుపుకోండి ఒకసారి. ఇలాగ మీడియం ఫ్లేమ్లో ఉండి చేస్తున్నానండి. చిటికడంత ఇంగువ కూడా వేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ సాంబార్ అయితే. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయనట్లయితే ట్రై చేసి చూడండి ఒకసారి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అలాగా మనం పప్పులో ఒక స్పూన్ వేసాము, మొత్తం కూడా రెండు స్పూన్లు పట్టింది నాకు ఒకటిన్నర గ్లాస్ పప్పుకి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను, అలా వేసుకోండి. చిటికడంత మెంతి పొడి, చిటికడంత వేయించి పొడి చేసింది జీలకర్ర పొడి వేసుకోండి. అలాగా తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి, తర్వాత అయినా వేసుకోవచ్చు చాలకపోతే. ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఇది కూడా పచ్చివాసన పోయేలా ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు సాంబార్ పౌడరు ఒక స్పూన్ వేసాను, మీడియం స్పూన్ అది ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇప్పుడు మనం కట్ చేయించుకున్న వెజిటేబుల్స్ వేసేసుకుందాం. టమాటా ములక్కాడ వేసాను, అలా వేసుకోండి. తర్వాత దోసకాయ, వంకాయ, బెండకాయ, క్యారెట్ అవి వేసుకుందాము. వంకాయ కట్ చేసి వేసాను చూడండి. ఈ విధంగా లాస్ట్లో కట్ చేసుకోవాలి వంకాయ, ఎందుకంటే కనరెక్కకుండా ఉంటుంది. మనకు కర్రీ ప్రిపరేషన్ కొంచెం లేట్ అయినా కూడా పర్వాలేదన్నమాట. లాస్ట్లో కట్ చేసుకుంటే ఇబ్బంది ఉండదు. ఈ విషయాన్ని గమనించండి. అంతా ఒకసారి కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం కసూరి మెతి వేసాను. ఆ తర్వాత ఒక స్పూనున్నర కారం వేసాను, పెద్ద స్పూన్తోనే, ఎందుకంటే మాది మేము వాడే కారం కొంచెం తక్కువగా ఉంటుంది, అందుకనే ఒక స్పూనున్నర వేసాను. మీరు మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి కారం అయితే. చూడండి, ఆ విధంగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు చింతపండు పులుసు ఉంచానని చెప్పాను కదా, అది ఇప్పుడు వేసాను ఇందులోని. ఇప్పుడు మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడికిపోతాయి దీంతో. ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను బెల్లం ఒక గడ్డ కింద వేసాను. మీ దగ్గర పొడి ఉంటే అయితే ఆ పొడి లాస్ట్లో వేసేసుకోవచ్చు. నేనైతే గడ్డ పలంగా వేసాను కాబట్టి ఇప్పుడు అంత కరిగిపోతుందని నేను వెజ్ కూరగాయ ముక్కల్లో వేసేసాను. ఇలా ఉడికించుకోవాలి మధ్య మధ్యలో కలుపుతూ. ఈ ముక్కలన్నీ కూడా ఉడికిపోయేలా ఒక ఎనభై శాతం ఉడికితే సరిపోతుంది. మళ్ళీ మనకు సాంబార్లో ఉడికిపోతాయి కాబట్టి. ఇప్పుడు మనం పప్పు అంతా కూడా మెతుకుకొని చింతపండు పోసిందంతా కూడా ఈ పోపులో వేసేసాను అంతా కూడాను. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. చూడండి, చక్కగా కలర్ఫుల్గా మనకి పసుపు రెండు స్పూన్లు పట్టింది, గమనించండి. వెజిటేబుల్లో వేసింది ఒక స్పూను, పప్పులో వేసింది ఒక స్పూను. ఇలాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఉడుకు పట్టింది ఈ సాంబార్ అయితే. మనకి ఏంటంటే కొంచెం అడుగు పడుతూ ఉంటుంది మ మరిగేటప్పుడు. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, ఈ విధంగా మరిగేటప్పుడు అడుగు పడుతూ ఉంటుంది కాబట్టి కొంచెం తిప్పుకుంటూ ఉండాలి. ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచి దగ్గరుండి మసలు పెట్టుకోవాలండి. ఐదు నిమిషాల నుండి ఎనిమిది నిమిషాల వరకు మనం ఇలాగా మరిగించుకుంటే సరిపోతుంది. సాంబార్ అయితే చాలా బాగా వచ్చిందండి. దీనికి ఏదైనా వడియాలు కానీ ఏదైనా పాపడాలు కానీ పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఒక ఫ్రై ఏదైనా ఇష్టం ఉన్నవారు ఒక ఫ్రై పెట్టుకొని, ఆలు కానీ దొండకాయ కానీ బెండకాయ కానీ ఏదైనా మన ఇష్టం వచ్చిన ఫ్రై పెట్టుకొని తినొచ్చండి. ఒక గుప్పడంతా కొత్తిమీర కూడా వేసాను. వేసుకొని ఒకసారి అలా కలిపేసానండి. అలా కలుపుకోండి. మనకి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి తప్పకుండా. మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ మధ్య వ్యూస్ రావట్లేదు, దయచేసి మీకు నోటిఫికేషన్ అందిన వారు తప్పకుండా వీడియో ఓపెన్ చేసి ఒక లైక్ ఇవ్వండి. నాకు మీరు ఇచ్చే లైకే సపోర్ట్ అవుతుందండి. రిక్వెస్ట్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, తప్పక ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. నేను ఆశించడమే కాదు, ఆశపడుతున్నాను కూడా. తప్పక ఒక లైక్ ఇవ్వండి. మరి ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నందన కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా వచ్చింది. ఇడ్లీలకి, బగారా రైస్లోకి అన్నీ మనకు రైస్లోకి వస్తుందండి. Thanks for watching.